ఈ నిద్ర మరణం. మరణాన్ని కూడా బైబిల్ నిద్రతో పోల్చింది ప్రియమైన దేవుని పిల్లలారా. పాపపు మత్తులో నుంచి నువ్వు మెలకువ కలిగి బ్రతికితే ఏదో ఒకరోజు మరణపు నిద్ర మనకొస్తుంది. ఇప్పుడు ఆయన ఏమంటున్నాడో తెలుసా? ఇదిగో మన స్నేహితుడైన లాజరు నిద్రించుచున్నాడు, అతన్ని మేలు కొలపడానికి వెళదాం రండి అంటున్నాడు. నీ జీవితానికి అసలు సిసలు మేలు కొలుపు ప్రియమైన వారిలారా. ఆశ్చర్యపోయారండి శిష్యులు. ప్రభువా అంటే పదండి అన్నాడు. అప్పటికి 4 దినాలైంది సమాధి చేయబడి అన్నాడు. లాజరు బయటికి రా అన్నాడు అంతే. అప్పుడు లాజరు ఎక్కడున్నాడో తెలుసా? ఎక్కడున్నాడు? సమాధిలో శవముంది. ఆత్మ ఎక్కడుందో తెలుసా? పరదేశులో ఉంది ప్రియమైన వారలారా. లాజరు బయటికి రా అన్న ఈ మాట ఎక్కడున్న లాజరు విన్నారు? శవం వినలేదు ప్రియమైన వారలారా. ఎక్కడున్న లాజరు? పాతాళ లోకంలో పరదేశులో ఉంటున్న లాజరు విని అక్కడి నుంచి యేసు మాట విని మరలా మట్టి శరీరంలోనికి వచ్చి ఇదిగో సమాధిలో నుంచి బయటికి వచ్చాడు. ఎంత అద్భుతమైన మేలుకొలుపు చూసారా? ఎంత అద్భుతమైన మేలుకొలుపు. ఒక్క మాట అడుగుతాను చెప్పండి. యేసుక్రీస్తు భూమి మీద ఉన్నాడు, లాజరు పాతాళ లోకంలో పరదేశంలో ఉన్నాడు. భూమి మీదున్న ఆయన మాటలను విని ఇదిగో మేల్కొన్నాడు. ప్రేమన దేవుని పిల్లలారా, పరదేశులో ఉన్నవాడు మట్టి శరీరంలోనికి వచ్చి బయటకు వచ్చాడు. ఇదిగో యేసు మాటల ముందే మీరున్నారు ప్రేమన దేవుని పిల్లలారా, ముందే ఉన్నారు. పరదేశులో ఉన్నవాడు లేచొస్తున్నప్పుడు ఏమండి, ఆయన నీ ముందే ఉన్నాడు వాక్యము ద్వారా. ఇదిగో నీ హృదయంలోనికి వస్తున్నాడు. ఏమండి, మేల్కొనగలరా మీరు? మేల్కొనగలరా? ఎక్కడో ఉన్నవాడు మరలా మట్టి శరీరంలోనికి వచ్చి బయటకు వచ్చాడే. ఇక్కడే ఉన్నాం కదా, నీ కళ్ళ ముందే ఉన్నాడు కదా ఆయన వాక్యపు రూపంలో. ఇదిగో నువ్వు వింటున్నావు కదా, ఇదిగో నా పాపపు జీవితాన్ని బద్దలు కొట్టుకొని నేను బయటికి రావాలని మీకు అనిపిస్తుందా? ఏమండి, నువ్వు మేలుకుంటే ఒకరోజు ఆయన నిన్ను మేలు కొలుపుతాడు. ప్రేమన వారలారా, నువ్వు స్పందిస్తే ఆయన స్పందిస్తాడు. నువ్వు స్పందించి ఆయన దగ్గరికి రాగలిగితే యేసు కూడా స్పందించి రెండవ రాకడలో నీ దగ్గరకు వస్తాడు, నీ సమాధి దగ్గరకు వస్తాడు. ఎందుకో తెలుసా? నిన్ను మేలు కొలపడానికి. ప్రేమన వారలారా, మేలుకొల్పడానికి. ఏమండి, లాజరు వలె ఈ భూమి మీద బతకడానికి కాదు ప్రేమన వారలారా, ఆయన రెండవసారి వచ్చినప్పుడు ఆయనతో కూడా మనల్ని తీసుకుని వెళ్ళడానికి ప్రేమన వారలారా. దయచేసి లేఖనాన్ని చూడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయంలో అసలు సిసలు మేల్కొలుపును గురించి ఆయన మాట్లాడుతున్నాడు. దయచేసి చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 31. ఇదిగో మీకు ఒక మర్మము తెలుపుచున్నాను, మనమందరము నిద్రించము గాని నిమిషములో ఒక రెప్పపాటున కడబూరం మ్రోగగానే మనమందరము మార్పు పొందుము. బూరం మ్రోగును, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు, మనము మార్పు పొందుదుము. రక్త మాంసాలలో ఉంటున్న నీవు మెలకువ కలిగి ఉంటే దేవుడేమంటున్నాడు తెలుసా? నీ ఎముకలకు మేలుకొలుపునిస్తాను, నీ సమాధి దగ్గరికి వస్తాను, ఇదిగో మరలా నీ ఎముకలు జీవాన్ని పొందుకుంటాయి, ఇదిగో మరొక ఆకారాన్ని నీకు ఇస్తాను, నాతో పాటు పరలోకానికి నిన్ను తీసుకుని వెళతాను కోటాను కోట్ల సంవత్సరాల కొరకు అంటున్నాడు. ఏమండి, ఎంత అద్భుతమైన మేలుకొలుపుంది. ఇప్పటి వరకు సమాధులు తెరవబడింది చూశారా ప్రియమైన వారలారా? పెట్టబడుతున్న సమాధులనే చూశాం, కానీ అసలు సిసలు మేలుకొలుపు సమాధులలో ఉంటున్న మనల్ని ఆయన మేలుకొలుపుతానంటున్నాడు ప్రియమైన దేవుని పిల్లలారా. ఎందుకు? తనతో పాటు పరలోకానికి తీసుకుని వెళ్ళటానికి. మనుషులతో ఉండే ఈ భూమి మీదకి వచ్చినప్పుడు నమ్మావే, దేవునితో ఉండటానికి వెళుతున్నప్పుడు ఎందుకు నమ్మట్లేదు చెప్పండి ప్రేమన వారలారా, చెప్పండి. ఎక్కడో పరదేశంలో ఉంటున్న లాజరు ఆయన మాట విని బయటకు వచ్చాడే, ఇక్కడే ఉంటున్న నువ్వు ఎందుకు నీ పాపములో నుంచి బయటికి రాలేకపోతున్నావు? ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు గనకనే ఈ చివరి దినాన్ని వాతావరణాన్ని అనుకూలపరిచి వాక్యాన్ని నీ గుండెల దగ్గరికి తీసుకుని వచ్చాడు. ఇదిగో మేల్కొనగలిగితే ఇదిగో ఒకరోజు నిన్ను మేల్కొనపడానికి ఆయనే ఆకాశ మేఘారూఢుడై ఆయన రానున్నాడు. ప్రేమన దేవుని పిల్లలారా, ఒక్కసారి ఆలోచించండి. పరలోకం ఎక్కడుంది అంటే టక్కన చెప్పగలమండి. ఎక్కడుందంటే ఈ కనబడుతున్న ఆకాశానికి ఆవలాని. నరకం ఎక్కడుందంటే చెప్పటం చాలా కష్టమండి. అది ఎక్కడుందంటే పరలోకాన్నేమో నీ కంటికి కనబడేటట్టుగా, నీకు అర్థమయ్యేటట్టుగా పెట్టాడు. పాతాళ లోకాన్ని, నరకాన్ని ఇదిగో నీ కంటికి కనబడనట్టుగా, అసలు దాని గురించి నీకు అవసరత లేదన్నట్లుగా ఎక్కడో పడేశాడు. ప్రేమన వారలారా, ఎందుకో మీకు అర్థమవుతుందా? మనం రావలసిన లోకాన్ని కళ్ళ ముందు పెట్టి రోజు జ్ఞాపకం చేస్తున్నాడు. నువ్వు వెళ్ళొద్దనుకుంటున్న లోకాన్ని నీ కంటికి కనబడకుండా చేశాడు ఆయన. ఎందుకు? నువ్వు వెళ్ళనప్పుడు దానితో నీకు పనేంటి? ఎంత ప్రేమండి! ఆకాశాన్ని చూసినప్పుడు ఆవలుంటున్న లోకం నిన్ను పిలుస్తున్నట్లుగా నీకు అనిపిస్తుందా? ఇంట్లో కూడా పిల్లలకు అవసరమైనవి కింద పెడతాం ప్రేమన వారలారా, పిల్లలకు అనవసరమైనవి పైన పెడతాం ప్రేమన వారలారా. నా పిల్లలకు నరకం అవసరం లేదని ఎక్కడో పాతాళ లోకంలో ఒక మూలకు పడేశాడు. నా పిల్లలందరూ పరలోకానికి రావాలని నీ కళ్ళ ముందు పెట్టాడు ప్రేమన వారలారా. కళ్ళ ముందున్న దాన్ని కూడా చూసి విస్మరించి బతుకుతున్నావంటే మన్నెవడు బాగు చేయగలడు ప్రేమన వారలారా? చెప్పండి ఒక్కసారి. మన కళ్ళ ముందే ఉంది. అందుకే పౌలు గారు అంటాడు, పైనున్న వాటి మీద మనసు పెట్టండి, పైనున్న వాటి మీద మనసు పెట్టండి. అక్కడ ఆయనున్నాడు, ఆయనున్నాడు, ఆయన దగ్గరికి మనం వెళ్ళాలి అంటున్నాడు ప్రేమన దేవుని పిల్లలారా. ఈ లోక విషయంలో ఇంకా చచ్చిపోయేది ఎప్పుడు మనం? పాపం విషయంలో ఇదిగో నేను చచ్చిపోయాను, నీతి విషయంలో నవీన స్వభావాన్ని ధరించుకొని నేను దేవుని కొరకు బ్రతుకుతానని ఎప్పుడు నీ హృదయంలో కలుగుతుందో చెప్పు.